త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవడం ఖాయమని డిసిసి అధ్యక్షులు కాటిపల్లి నగేష్ రెడ్డి పేర్కొన్నారు. నగరంలోని గంగాస్థాన్లోని తన నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ అత్యంత ధనిక రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో పెట్టి ప్రజలకు మోయలేని భారాన్ని మిగిల్చారని ఆయన అన్నారు. అయినా కూడా అభివృద్ధిలో ఏమాత్రం నిర్లక్ష్యం వహించకుండా ప్రజలకు అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్తున్నామని ఆయన పేర్కొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుండి జిల్లా స్థాయి నేతల వరకు శ్రమించి కష్టపడి పనిచేసే జిల్లాల్లో అన్ని గ్రామ పంచాయతీలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడానికి కృషి చేయాలని కాంగ్రెస్ శ్రేణులకు పిలుపునిచ్చారు. అందరం కలిసి పనిచేస్తేనే కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల్లో గెలవడం సులభతరం అవుతుందని అన్నారు. అదేవిధంగా డిసెంబర్ 1న జిల్లా కేంద్రంలోని లక్ష్మీ కళ్యాణం మండపంలోని తన ప్రమాణ స్వీకారం ఉంటుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్తో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య సలహాదారుడు సుదర్శన్ రెడ్డి ఆయన తెలిపారు. ఇక మొదటగా మాధవ్ నగర్ సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం అక్కడి నుంచి ర్యాలీగా వచ్చి నగరంలోని లక్ష్మీ కళ్యాణ మండపంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఇతర నాయకుల సమక్షంలో తమ ప్రమాణ స్వీకారం ఉంటుందని చెప్పి ఆయన తెలియజేశారు. ఈ సమావేశంలోని కూడా NUDA chairman Keshavenu, market yard chairman Muppa Gangareddy, PCC ప్రధాన కార్యదర్శి రాంభూపాల్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా సోదరులందరికీ నాకు నమస్కారాలు, సాంశతందరికీ. మరి ఈరోజు నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి, నాతో పాటు నగర అధ్యక్షుడైనటువంటి రామకృష్ణ గారికి, నుడా చైర్మన్ అయినటువంటి కేశవేణు గారికి, రాష్ట్ర పిసి జనరల్ సెక్రటరీ రాంభూపాల్ గారికి, మైనార్టీ వక్ఫ్ బోర్డు చైర్మన్ మాజీ జావీద్ అఖ్తర్ గారికి, సంతోష్ గారికి, మహేందర్ గారికి, సోమన్ గారికి, మరి మీ అందరికీ పేరు పేరు నా యొక్క నమస్కారం తెలుపుకుంటున్నాను. మరి ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ ఒక నూతన విధానంతో జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి అయితేనేది, నగర కాంగ్రెస్ అధ్యక్ష పదవి అయితేనేది, కార్యకర్తల అభిప్రాయం మేరకు వారి యొక్క ఒపీనియన్ తీసుకొని సుమారు వారం రోజుల పాటు అబ్జర్వర్స్ వచ్చి, సీక్రెట్స్ అబ్జర్వర్స్ వచ్చి.